ఎలా రాయలేదు ప్రయాణం బాగా సాగిందండి ఏంది బాగు అట నల్ల పడిపోయినారు ఆరోగ్యం బాగుందా మమ్మల్ని మర్చిపోయారేటి చాలా చిక్కిపోయారండి మా అక్క దిగులు పడిపోయినారా వాయి వాళ్ళ టైర్ టైర్లా ఉబ్బావు తిండి నీ తిండి కలిపి నువ్వే కొట్టేస్తున్నావా

ఆ పండ్లపొట్టలో స్వీట్స్ హార్ట్స్ అన్ని డైనింగ్ కలిపి పెట్టించాం స్వీట్ చాలమ్మా ఒక్కో ప్లేట్ ఇలా ఆ పెద్ద ప్లేట్ ఇవ్వమ్మా ఒరే గారు ఈ స్వీట్స్ అన్ని మనం తినడానికి తినడానికి కాకపోతే అమ్ముకోటానికి ఎట్లా వెల్ఫై గారు తిన లడ్డూలు వైళ్ళ పడేయమ్మా అబ్బా వదినా ఆరు నెలల్లో ఎండల్లో కొండల్లో చీకేసిన ఆవికాయ భద్రత తయారై వచ్చాను నెల రోజులు ఉంటాను నా ఆరోగ్యం పూజ నీదే ముఖ్యంగా నీ చేతి ఉలవచారం కోసం మొహం మచ్చిపోయానుకో ఏమిటి ఇంకా అందరూ నిలబడే ఉన్నారు కానీ హలో డాక్టర్ ఎలా ఉందిరా నీ ప్రాక్టీసు పేషెంట్లు ఎవరు పోటలేదు కదా సమయానికి రారా చిన్నప్పుడు నాతో పోటాడు తినేవాడు బెల్లం జిలేబీలు గుర్తుందా నీకు పంద్రం నుంచి నీకోసం ట్వంటీ కిలోస్ తెప్పించాను కమాన్ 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 పాలమీడితో తయారు కాబడిన పంచదార గుళ్ళు తింటే బ్లడ్ లో ఉండవలసిన కొలాస్ట్రాల్ పర్సెంటేజ్ మార్నింగ్ నమస్కారం ఇలాంటి కొవ్వు పదార్థాలు పిండి పదార్థాలు ఈ ఇంట్లో ఎవరు తినకూడదని మీ డాక్టర్ తమ్ముడు ఆర్డర్ వేశాడుగా అది కిందటి సార్ నేను వచ్చినప్పుడే వేసాడు కదండి ఇంకా క్యాన్సిల్ చేయలేదా ఎలా కార్తీక్ అది కాదు వైద్యశాస్త్ర ప్రకారం ఆహార పదార్థాలు శరీర పోషణ క్యాన్సిల్ చేయలేదా అని అడిగాను రే యాదగిరి నా పెట్టే పడాయి ద్వారకా హోటల్ రూమ్ తీసుకుంటాను మీ వదిలి రవిని తీసుకొచ్చి హోటల్ నన్ను అర్థం చేసుకో ఆరు నెలలుగా మాడిపోయిన కడుపుతో ఇంటికి వస్తే మెడబట్టి బయటకు గెంటేస్తున్నావు కదా సోదర అసలు ఎందుకు ఇక్కడ ఉండాలి కట్టి తింటానికా నన్ను అర్థం చేసుకోరే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా మన భాగ్యానికి ఏం రా సోదర లేనోడు లేక ఏడుస్తుంటే ఉన్నోడు తినలేక ఏడుస్తున్నాడని రేయ్ నువ్వెన్నా చెప్పు అందర్నీ అన్ని తినిస్తేనే నేను ఇంట్లో ఉంటాను లేదు ద్వారకా హోటల్ పెట్టే బేడా అనే అనే రోజు కాదు కాని ఎప్పుడైనా అకేషన్ అయితే పర్వాలేదు అకేషన్ అంతే కదా రే అన్న మాటమే నిలబడతావు కదా ఓకే అకేషన్ ఉంటే ఏం తిన్నా తప్పు లేదన్నమాట ఈ రోజు నేను వచ్చాను అది అకేషన్ తినచ్చు కదా ఓ రేపు నా పుట్టినరోజు రేపే నేను పుడతాను అక్టోబర్ ఒకటో తేదీ మరి రేపే పుడతారు మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు ది గ్రేట్ అకేషన్ ఆఫ్ ది ఎంటైర్ కంట్రీ నేను ఒప్పుకోను మన ఇంట్లో ఏదైనా అకేషన్ ఉండాలి మీకు అకేషన్ క్రాక్ ఉంటారా సోదర ఇవన్నీ తినాలంటే అకేషన్ ఉండాలి మరి కొచ్చి పుట్టిన రోజు కాదు రేపు చెప్తాను అప్పుడు రాక సస్పెన్ మహాత్రం ఆయన సస్పెన్ సరే ఈ ఒక్క రోజుకి అందరూ తినండి అమ్మా తప్పుకో తప్పుకో పెదనా నీకు మాటలేంటి పోయి పడుకో రా పెట్టినా పడకుండా పడవకాన ఎప్పుడు పెదనాన్న పెదనాన్న అంటూ ఆయన పక్కన పడుకుంటావు కాని అమ్మ అంటూ ఒక్క రోజున నా దగ్గర బొజ్జున్నావా అమ్మో

రాజీ రాజేశ్వరి త్వరగా రాబోయ్ ఎంతసేపు రామకోటి ఏంటండి అబ్బా మడి చీరతో ఉన్నానండి పిప్పి మామూలు చీర కట్టుకొస్తాను పిప్పుకొస్తే చాలు కదా ప్రత్యేకంగా మామూలు చీర కట్టనేలా ఆ పిదప నేను ఎలా అయినా నేను వచ్చినప్పుడు మడి తడి రామ కోటి సీత లక్ష రాయటం మానేమని ఎన్నిసార్లు చెప్పాలి మానేస్తే ఎలాగేటి ఎక్కడో కొండల్లో కోనల్లో ఉంటూ మీరింత ఆరోగ్యంగా మీ ఉద్యోగాన్ని నెట్టుకొస్తున్నారంటే నా పూజలే కదేటి బలం అలాగా అయితే అర్జెంట్ గా నా ఇంజనీరింగ్ డిగ్రీలన్నీ తగలబెట్టేనా మన రవి గారిని స్కూల్ మానిపించేసి ఆంజనేయ స్వామి గుడిలో అప్రెంటిస్ పూజారిగా చేర్చేయమంటారా మందని ఎంత చెప్పినా అర్థం కాదు ఈ విశ్వమంతా పెద్ద ఇంజనీరింగ్ మిస్టర్ అంతేగాని ఈశ్వరుడి సృష్టి కాదు అండర్స్టాండ్ శోభన పెళ్లి కూతురులా ఉన్నావు కదా రావే నా డెన్ల టైలు క్యాంప్ సైట్ లో ఉంటే నీ గొంతే అనిపించేది నల్ల చీర కట్టిందల్లా నా పెళ్ళమే అనిపించేది ఆరు నెలలు అవుట్ స్టాండింగ్ ఆన్ అంత బాధపడకపోతే నన్ను అక్కడ తీసుకెళ్ళకూడదు అలా అనుకో అక్కడికి తీసుకెళ్లి రోజు కాపురం గేట్లో లేదే మజ విరహము కూడా సుఖమే ఆగండి తలిపేసి వస్తాను తలిపే కాదు లైట్ కూడా ఆరిపేశాయి తొందరగా తాళ్ళ ముట్టుకోకండి చీర బానే ఉంది స్నానం స్నానం చేయాలండి చేయాలా నీ అమ్మ అక్కడ మాడా రామేశ్వరం వెళ్ళినా శనిశ్వరం తప్పలేదని నా పెళ్ళానివి నీ దగ్గరికి వచ్చినా నాకు బ్రహ్మచర్యం తప్పదా నేను నేటి ఏం చేయను ఏంటి ముట్టుకుంటే చాలు మేము అయిపోతావు పో అతనికి పో